హాయ్, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నాగ్ అశ్విన్, డైరెక్టర్ నాగ్ అశ్విన్, ఇప్పుడు ఈ పేరు ప్రపంచమంతా మారుమోగిపోతుంది. 4000 జీతంతో కెరీర్ మొదలుపెట్టి ఇప్పుడు 600 కోట్ల రూపాయలతో సినిమా తెరకెక్కించే స్థాయికి ఎదిగారు. చిన్నప్పటి నుంచి మీడియా కథనాలు, వ్యాసాలు రాయటంపై ఆసక్తి ఉన్న నాగ్ అశ్విన్ కెరీర్ ప్రారంభంలో డైరెక్టర్ శేఖర్ కమ్ముల వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశాడు. ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాతో దర్శకుడిగా వెండితెరకు పరిచయమైన నాగ్ అశ్విన్ ఆ తర్వాత మహానటి సినిమాతో భారీ విజయాన్ని అందుకున్నాడు. ఈ సినిమాతో జాతీయ స్థాయిలో అవార్డ్స్ కూడా అందుకున్నాడు ఆయన. ఇప్పుడు యంగ్ రెబల్ స్టార్ prabhas హీరోగా 600 కోట్ల రూపాయలతో kalki 2898 AD చిత్రాన్ని రూపొందించాడు నాగ్ అశ్విన్. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా kalki కోసమే చర్చ నడుస్తుంది. kalki ట్యాగ్ trending లో ఉంది. తాజాగా నాగ్ అశ్విన్ ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టారు. ముక్కలుగా ఊడిపోయి అరిగిపోయిన తన చెప్పుల ఫోటోలను షేర్ చేస్తూ ఇన్స్టాలో ఆసక్తికరమైన పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ కూడా నేను ఇంతకుముందు షార్ట్లో చూపెట్టాను, అది ఇప్పుడు trending లో ఉంది. ఆయన పోస్ట్ పెట్టి ఏం పెట్టారంటే, 600 కోట్ల సినిమా తెరకెక్కించి అరిగిన చెప్పులతో తిరిగిన డైరెక్టర్ అంటూ చాలా సరదాగా. సో ఏది ఏమైనా నాగ్ అశ్విన్ మన తెలుగువాడు కావటం చాలా గర్వం. Yes, great, hats off to Nag Ashwin.